హాయ్ ఫ్రెండ్స్, మనం చీరాల వాడరేవు దారి మధ్యలో ఉన్నటువంటి నగర వనము వచ్చామండి విజిట్ చేయటానికి. ఇక్కడ నగర వనము అనేది ఒక పార్క్ అండి. చీరాల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ, వారి పిల్లలకి కానీ వారు కానీ వచ్చి సేద తీరటానికి, విశ్రాంతి పొందటానికి, పిల్లలు ఆడుకోవటానికి చాలా విశాలమైనటువంటి పార్క్ అండి ఇది. నగర వనము టౌన్ పార్క్ నిర్మించారండి గవర్నమెంట్ వారు. చాలా చక్కగా నిర్మించారు చీరాల ప్రజలకి. అటు అలాగే ఈ వాడరేవు వచ్చేటువంటి ఇతర రాష్ట్రాల ప్రజలు కానీ ఇతర జిల్లాల ప్రజలు ఈ చీరాల వచ్చినప్పుడు, వాడరేవుకి వెళ్ళినప్పుడు ఇక్కడ వచ్చి కాసేపు వాళ్ళ పిల్లలతో ఆనందించి ఆనందంగా విశ్రాంతి పొంది పిల్లలు బాగా ఆడుకొని ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ. ఇది చాలా మంచి ప్రదేశం, ఇది చాలా బాగుంటుందండి ఈ ప్రదేశము. ఉదయం నుంచి సాయంత్రం 6, 6:30 వరకు ఉంటుందండి. ఇక్కడ మనం వచ్చి వాకర్స్ కూడా వస్తున్నారండి. ఉదయం పూట కొంతమంది వాకర్స్ వచ్చి లోపల వాకింగ్ చేస్తున్నారు. తర్వాత పిల్లలు ఫ్యామిలీస్ వచ్చేసి ఇక్కడ చాలా వరకు పిల్లల్ని ఆడించి వాళ్ళ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అండి. చెట్లు ఎక్కువగా ఉండటం వల్ల ఈ ఏరియా చాలా బాగుందండి. చల్లని మంచి వాతావరణం ఉందండి. దీని లోపల మనం కూర్చోవచ్చు, విశ్రాంతి పొందవచ్చు. తర్వాత ఈ ఎండలు ఉన్నప్పుడు కాసేపు దీనిలో కూడా షెల్టర్లో మనం కూర్చోవచ్చండి. దీని లోపల పిల్లలు కూడా ఇక్కడ వచ్చి ఆడుతూ ఉంటారు. దీని లోపల చాలా మంచి ప్రదేశం అండి. ఇది చీరాల వాడరేవుకి మధ్యలో ఉందండి. దగ్గర దగ్గర ఇక వాడరేవు ఒక 2 కిలోమీటర్లు ఉందనంగా ఇది నగర వనము అనేది ఉందండి. ఇది సుమారు ఒక 50 ఎకరాల్లో తయారు చేశారండి. ఇది ఇంకా చేస్తూనే ఉన్నారండి, డెవలప్మెంట్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే కొంత భాగం తయారైందండి. వచ్చే పర్యాటకులకి ఆకర్షించడానికి, చక్కగా వాళ్ళు వినియోగించుకోవటానికి చాలా బాగుందండి. ఇక్కడ పిల్లలు వాళ్ళు వచ్చి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ పిల్లలు చాలా రిలాక్స్ అవుతారు. ఆదివారాలు, శని ఆదివారాల్లో ఎక్కువ వస్తున్నారండి, విశ్రాంతి దినం అని చెప్పేసి.
దీనిలో ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే తాటి చెట్లని కట్ చేసి వాటితో ఒక నడవటానికి ఒక వంతెనలాగా తయారు చేశారండి. భూమి నుంచి ఒక 4-5 అడుగుల ఎత్తులో తయారు చేశారు. దీని మీద నడుస్తుంటే ఇది ఒక అనుభూతి అండి. ఇది ఒక రకమైనటువంటి అనుభూతి. ఎవరైనా పిక్నిక్ లాగా వనభోజనాల కోసం వచ్చి వనభోజనాలు కూడా చేస్తూ ఉంటారు కదండి. అలా వనభోజనాలు చేసేటప్పుడు ఇక్కడికి వచ్చేసి చెట్ల దగ్గర కూర్చొని ప్రశాంతంగా వనభోజనాలు చేసుకోవటము, తర్వాత ఇళ్ళ కాడ వండుకొని ఇక్కడ తెచ్చి అందరూ బంధువులతో కలిసి భోజనాలు అవి చేస్తూ ఉంటారండి. అదొక ఆనందంగా ఉంటుందండి. కుటుంబ సభ్యులు మరియు బంధువులు, మిత్రులు అందరూ కలిసినప్పుడు ఇక్కడ చాలా చక్కగా బాగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. చాలా మంచి ప్రదేశము. ప్రభుత్వం వారు ఇంకా దీన్ని ఇంకా డెవలప్ చేయాలని, ఇంకా ఇంకా మంచి మంచి సదుపాయాలు చేయాలని, దీని లోపల ఇంకా స్విమ్మింగ్ పూల్స్ కానీ, తర్వాత వాటర్ వరల్డ్, పిల్లలు ఆడుకునే నీటి గేమ్స్, వాటర్ గేమ్స్ అవన్నీ నిర్మించాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. ఇటువంటి నగరవనము పార్కు నిర్మించి ప్రజలకు అందజేసినటువంటి ప్రభుత్వం వారికి ధన్యవాదాలండి. ఇటువంటి పార్కులు ఇంకా మన ప్రతి ఏరియాలో కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తారని, ప్రజలకి మంచి మంచి ఆనందం కలిగిస్తారని కోరుకుంటున్నామండి. తర్వాత దీని లోపల వాటర్ పార్కు, స్విమ్మింగ్ పూల్స్ అటువంటివి కూడా నిర్మిస్తే చాలా బాగుంటుందండి. దీని గురించి అధికారులు ఆలోచించి దీనికి ఇంకా డెవలప్ చేస్తారని ఆశిస్తున్నామండి. కానీ చీరాల ఏరియాలో ఇంతవరకు ఇంత బాగా అభివృద్ధి చేసి ప్రజలకు అందించినటువంటి ప్రభుత్వం వారికి ధన్యవాదాలండి. దీని లోపల ఈ చెట్టుని ఒక సోఫా లాగా కట్ చేసి ఇక్కడ నిర్మించారండి. ఇది ఒక కొత్త ప్రక్రియ లాగుంది. చాలా వెరైటీగా చాలా మంచి డిజైన్ చేశారండి. దానికి నీడలాగా ఉండటానికి పైన ఒక రేకుతో షేడ్ తయారు చేశారండి. చాలా అద్భుతంగా తయారు చేశారు. చాలా బాగుందండి ఇది. ఉదయం పూట సాయంత్రం పూట చాలా బాగుంటుందండి. ఎండ ఉన్న సమయాలు అయితే, ఇప్పుడు ఎండాకాలం కదండి, ఈ ఎండాకాలంలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. చెట్లు ఉన్నా కూడా ఇంకా కొంచెం వాతావరణం మారాలండి. మనకి ప్రస్తుతం జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో కొద్దిగా ఎండలు ఎక్కువగానే ఉంటాయండి మనకి. ఈ నెలలు దాటితే ఇక ఆ తర్వాత మనకి మంచి క్లైమేట్ వస్తుందండి. ఆ క్లైమేట్లో చాలా బాగుంటుందండి ఇక్కడ మనం రావటానికి. ప్రస్తుతం కూడా ఇబ్బంది లేదండి, చాలా బాగుంది. మనం వాకింగ్ చేయటానికి కానీ, పిల్లల్ని తీసుకొచ్చి ఆడితే కానీ చాలా బాగుంది. చాలా చక్కగా డెవలప్ చేశారండి ఈ ఏరియాని. ప్రభుత్వం వారు చాలా బాగా తయారు చేశారండి. చాలా బాగుందండి ఇది. వచ్చిన పర్యాటకులు చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చండి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వాడరేవుకి చాలా మంది వస్తూ ఉంటారండి. వచ్చిన వాళ్ళు చాలా మంది ఇక్కడ విజిట్ చేస్తారండి. విజిట్ చేసి చక్కగా వాళ్ళ సమయాన్ని చాలా చక్కగా ఉపయోగించుకొని వారి పిల్లలతో ఆనందించి వెళ్తారండి. ఆల్రెడీ సముద్రం దగ్గరికి వెళ్తారు. తిరిగి వచ్చేటప్పుడు కానీ, లేదు సముద్రానికి వెళ్ళేటప్పుడు కానీ ఇక్కడ కొద్దిసేపు రిలాక్స్ అయ్యి వెళ్తారండి. మనం ఏదైనా ఆహారం అది తెచ్చుకుంటే అక్కడ కూర్చొని చక్కగా తినొచ్చు అండి. చాలా బాగా తయారు చేశారండి ఇక్కడ. షెల్టర్స్ కానీ అంతా చేశారు. ఎప్పుడైనా మనకి ఎండ ఎక్కువగా ఉందనుకున్నప్పుడు కూర్చోటానికి మంచి మంచి షెల్టర్స్ తయారు చేశారు. చాలా బాగుందండి ఇక్కడ. మంచి ఏరియా అండి ఇది. చాలా చక్కగా తయారు చేశారు. మనం చక్కగా బాగా ఎంజాయ్ చేయొచ్చండి ఇక్కడ. ఇది చీరాలకి సమీపంలో ఉందండి నగరవనం అండి. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ గేట్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చెట్లతో నిర్మించారండి. చాలా వెరైటీగా డిజైన్ చేశారండి. చాలా బాగుందండి ఇది. ఈ నగరవనం అనేది చాలా బాగుందండి మనకి. చాలా చక్కగా ఉంది. సాయంత్రం 6:30 కల్లా క్లోజ్ అయిపోతుందండి. అందుకని ఎవరైనా వచ్చేవారు ఉంటే ఉదయాన్నే వెళ్తే చాలా క్లైమేట్ బాగుంటుందండి. మనం ఏదైనా వండుకొని తీసుకెళ్తే మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే చేసుకోవచ్చండి. ఇకపోతే 2 గంటల తర్వాత, 3 గంటల తర్వాత నుంచి ఇక కొంచెం వాతావరణం చల్లబడుతుంది కదండి. ఇక ఆ తర్వాత పిల్లలు అవి ఆడుకుంటారండి. చాలా బాగుంటుందండి. ఈ ఉదయాన్నే వాకర్స్ కూడా వస్తున్నారండి. దీనిలో వాకింగ్ చేస్తా చాలామంది వాకర్స్ కూడా చాలా చక్కగా వాకింగ్ చేస్తున్నారు. వాకింగ్ చేసి ఎంజాయ్ చేస్తున్నారండి వాకర్స్ కూడా. చాలా చక్కటి వాతావరణం అండి ఇక్కడ. చాలా చాలా బాగుంటుందండి. పచ్చదనం అనేది బాగా నిండిపోయి ఉందండి ఇక్కడ.
నా ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Thank you అండి. నా వీడియోను చూసినందుకు చాలా ధన్యవాదాలండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు మరింత సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు అవుతారు. నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు మంచి బూస్ట్ దొరుకుతుందండి. Thank you అండి. Thank you all. Thank you అండి. Thank you.